హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ ఫంక్షన్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ టిప్స్ పాటిస్తూ ఈ కొలతలతో చేశారనుకో బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇలాగ ప్లెయిన్ వండాలో తెలియనప్పుడు ప్లెయిన్గా బిర్యానీ చేసుకొని ఇలాగ చికెన్తో కానీ మటన్తో కానీ తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది.
దాని ప్రాసెస్ చూసేద్దాం ఇప్పుడు. దానికోసం అయితే ఇక్కడ బిర్యానీ దినుసులు మీ దగ్గర ఏమున్నావో అవి అయితే తీసుకోండి. నా దగ్గర ఉన్న వాటికి తీసుకున్నాను నేను. కొద్దిగా చెక్క, రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా షాజీరా, ఇంకా మీ దగ్గర ఏమున్నావో అవి తీసుకోండి. నేనైతే కొద్దిగా పుదీనా, ఇక్కడ కొత్తిమీర కొంచెం కట్ చేసి వాటర్లో వేసి పెట్టేసాను అనమాట. మీడియం సైజ్ ఆనియన్స్ ఒక రెండు అయితే ఇలాగ పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో ఈజీగా చేసేసుకోవచ్చు, అందుకే ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇలాగ మధ్యలోకి పొడవుగా కట్ చేశాను. ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే బిర్యానీ కోసం ఒక కుక్కర్లో కాకుండా నార్మల్గా చేస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నా దగ్గర ఏమున్నావో అవైతే బిర్యానీ దినుసులు వేసేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్ కూడా వేసేసాను. ఇప్పుడు వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ కూడా. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మూడు గ్లాసులు రైస్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. కడిగే శుభ్రంగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. కడిగి పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ అన్ అవర్ అయిందనమాట. తర్వాత బిర్యానీ ప్రాసెస్ అనేది చేస్తూ ఉన్నాను. అలా నానబెట్టుకున్నామనుకో బియ్యము పొడి పొడిగా ఉంటుంది, రైస్ అనేది మెత్తగా ఉంటుంది, అంటే పలుకుగా లేకుండా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. అప్పటికప్పుడు పెట్టామనుకో కొంచెం పలుకుగా ఉంటుంది కదా చల్లారిన తర్వాత. ఇదైతే చల్లారాక కూడా కొంచెం బాగుంటుంది అనమాట, అందుకని నానబెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆనియన్ అయితే లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టిన టమాటాలను కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూడండి, టమాటా ఇలాగా సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత ఇలా తీసి చూస్తే చూడండి, టమాటా అనేది కొద్దిగా మెత్తగా అయింది కదా, ఆయిల్ అనేది సైడ్కి వస్తూ ఉంది. ఈ టైంలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టూ త్రీ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది మనం చేసే క్వాంటిటీని బట్టి.
ఇక్కడ టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కదా, అడుగంటుతుంది లేదంటే. ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా కూడా శుభ్రంగా కడుక్కొని మొత్తం ఇలాగే యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇలాగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇలాగా కొద్దిగా బిర్యానీ మసాలా లేదంటే ధనియాల పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బిర్యానీ మసాలా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసి ఇలాగ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మాడిపోతూ ఉంది, కలుపుకుంటూ ఉండాలి, అందుకే మాడిపోకుండా. ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసి టూ త్రీ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ అనేది సైడ్కి వచ్చేసింది సపరేట్గా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మూడు గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాను కదా, అవి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టాను కదా, దానికోసం అయితే ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఆల్రెడీ బియ్యం నాని ఉన్నాయి కాబట్టి అప్పటికప్పుడు అయితే ఒకటికి రెండు వేసుకుంటారు కదా, ఆల్రెడీ నాని కాబట్టి ఇంకా ఫైవ్ ఐదు గ్లాసులు అయితే వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసి ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని చూడండి, ఇలాగా ఉప్పు కరగాలి కదా, మొత్తం ఒకసారి ఇలాగా కలిపేసుకొని మసాలాలు అవన్నీ వాటర్కి పట్టేలాగా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఎసరు కాగాలి కాబట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ ఎసరు కాగేలోపు ఇక్కడ నానబెట్టుకున్నాం కదా బియ్యం అయితే, దాన్ని అయితే ఇలాగ జల్లె గిన్నె తీసుకొని ఇలాగ కుక్కర్ జల్లెడ ఉంటుంది కదా, అది వేసామనుకో బియ్యం అనేవి కిందకి దిగకుండా వాటర్ మాత్రమే దిగుతాయి. అందుకని చెప్పేసి ఇలా వేసాను అనమాట. డైరెక్ట్ దాంట్లో వేసామనుకో బియ్యం అనేవి కిందకి వెళ్తాయి కదా వాటర్తో పాటు. ఇలా వేసుకుంటే బియ్యం దిగకుండా వాటర్ మాత్రమే దిగుతాయి. అందుకే ఇలాగా వేసి పక్కన పెట్టేశాను బియ్యం పొడి పొడిగా ఉండడానికి. ఈ లోపు ఎసరైతే కాగేసింది చూసారు కదా. ఇక్కడ మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ వాటర్ని టేస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు ఈ టైంలోనే, తర్వాత యాడ్ చేయడానికి కుదరదు కాబట్టి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ యాడ్ చేసుకున్నారేమో మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇలాగా ముందుగా స్టెయిన్ చేసుకున్న బియ్యం అయితే ఉన్నాయి కదా, స్లోగా తిప్పాలి. ఆల్రెడీ నానినాయి కదా, లేదంటే ముక్కైపోతాయి గరగర తిప్పామనుకో. అప్పటికప్పుడు వేసుకున్నవి అయితే అలా తిప్పుకోవచ్చు, ఏమవదు. ఇవి నాని నానిన బియ్యం కాబట్టి ఇరిగిపోతాయి, బిర్యానీ రైస్ కదా ఫాస్ట్గా ఇరిగిపోతాయి. స్లోగా తిప్పాలన్నమాట. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలాగా హై ఫ్లేమ్లో ఉడికితే ఇలా ఉంటుంది చూడండి. ఆల్రెడీ ఎసరు కాగాయి, బియ్యం కూడా నానింది కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. స్లోగా ఇలాగా సైడ్ నుంచి కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం తిప్పేసామనుకో ముక్క అయిపోతుంది బిర్యానీ రైస్ అనేది, అప్పుడు టేస్ట్ అనేది బాగోదు. ఇలా ఈ టైంలో చూసారు కదా, ఎసరు కొంచెమే ఉంది. ఇప్పుడైతే రైస్ అయితే రెడీ అవుతూ ఉంది కదా, ఆ టైంలో టూ త్రీ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకోవాలి స్లోగా. ఇప్పుడు మూత పెట్టేసి మంటనైతే సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ ఐదారు నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి రైస్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం తేమ అనేది ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామనుకో ఆ తేమ కూడా పీల్చేసుకుంటుంది అనమాట. స్టవ్ ఆపేసి ఈ టైంలో స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయి పెట్టామనుకో చేతికి వాటర్ అంటట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ ఆపేసాను. రెడీ అయిందని చెప్పి రైసు మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకున్నామనుకో ఆ తేమ కూడా పీల్చుకొని బాగా రైస్ పొడి పొడిగా తయారవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా తినటానికైతే రెడీ అయిపోయింది బిర్యానీ. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి పొడి పొడిగా ఉంది, తడి కూడా లేకుండా. చూసారు కదా చూసారు కదా టేస్టీ టేస్టీ బిర్యానీ అయితే ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవచ్చు. ప్లెయిన్ బిర్యానీ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇలా చేశారనుకో. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. బిర్యానీలోకి టచింగ్ కోసం ఆనియన్ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మీ దగ్గర మీరు ఏ కర్రీ చేసుకున్నారో ఆ కర్రీని అయితే వేసుకొని తినేసేయచ్చు. పిల్లలు అయితే ప్లెయిన్దైనా తినేయచ్చు, కర్రీస్ తినలేము అనుకుంటే. చూడండి, నేనైతే చికెన్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ కూడా పెట్టుకుంటారనమాట. కొద్దిగా పెరుగు రైతా తీసుకొని బిర్యానీ అయితే రెడీ చేసేసుకున్నాను తినడానికి. చూస్తారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, చేతరాని వాళ్ళు కూడా. చూసారు కదా, thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.